మంచిర్యాల జిల్లా కేంద్రంలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో శ్రీ హనుమాన్ విజయ యాత్ర అంగరంగ వైభవంగా నిర్వహించారు. మంచిర్యాల ఐబీ చౌరస్తా నుండి ప్రారంభమైన యాత్ర పురవీధుల గుండా సాగింది. మహిళలు కోలాటాలాడుతూ యువతీ యువకులు నృత్యాలతో ఆనందోత్సాహాల మధ్య సాగింది. ఈ యాత్రలో జై శ్రీరామ్ నినాదాలతో మారుమోగింది. ఈ కార్యక్రమంలో అధికారులు పాల్గొన్నారు.
రోజు మన మంచిర్యాల పట్టణం లోపల జరుపుకుంటున్నటువంటి ఈ వీర హనుమాన్ యొక్క విజయోత్సవ ర్యాలీకి వచ్చిన వాళ్ళందరూ కూడా ఐదు శతాబ్దాల కాలము నిరీక్షించిన తర్వాత రాముని యొక్క మందిరము అయోధ్యలో భవ్యమైనటువంటి నిర్మాణం జరిగిన తర్వాత ఆ మందిరంలో దివ్యమైనటువంటి బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ట జరిగిన తర్వాత హిందువులందరి లోపల కూడా ఒక ఐక్యతా స్వభావం అనేటువంటిది ఏర్పడి ఆనందోత్సవాలు జరుపుకుంటున్నటువంటి శుభ సందర్భంలో వచ్చినటువంటి ఈ వీర హనుమాన్ యొక్క ఈ విజయోత్సవ ర్యాలీ అనేటువంటిది జరుపుకోవడము ఎంతో ఆనందదాయకమైనటువంటి విషయము. దీనివల్ల హిందువులందరి లోపల కూడా ఒక ఐక్యతా స్వభావం, సంఘటన స్వభావం ఏర్పడడం వల్ల సమాజానికి హిందువులందరూ కూడా ఐక్యతగా ఉన్నారన్నటువంటి తెలియజేయడము ఈ ఉత్సవాలలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఉద్దేశము. ప్రధానంగా దీన్ని హిందువుల లోపల ఈరోజు జరుపుకున్నటువంటి ఈ విజయోత్సవ ర్యాలీని రకరకాల పేర్లతో ఆంజనేయుని యొక్క జన్మదినంగా, మరికొందరు విజయోత్సవ ర్యాలీగా జరుపుకోవడం అనేటువంటిది ఆనవాయితీగా వస్తున్నటువంటి సందర్భము. నికుంభుడు అనేటువంటి రాక్షస తదితర రాక్షసులను సంహరించిన తర్వాత దీన్ని విజయోత్సవ ర్యాలీగా చెప్పుకోవడం జరిగింది. అలాగే సీతా సమేతంగా ఆంజనేయుడు సమేతంగా అయోధ్యకు చేరిన తర్వాత సీతా రామ్ రాముడు లక్ష్మణుడు అందరూ కూడా ఆ విజయం సందర్భం జరగడానికి గల కారణము ఆంజనేయుడు అని చెప్పేసి ఆ అయోధ్య పట్టణంలో ప్రకటించిన తర్వాత దీన్ని విజయోత్సవ ర్యాలీగా కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఈ చైత్ర పౌర్ణమి అనేటువంటిది ఏదైతే ఉందో కొంతమంది జన్మదినంగా, అలాగే పరాశర అనేటువంటి సంహితలో తెలిపిన దాని ప్రకారంగా దీన్ని వైశాఖ బహుళ శనివారం రోజున ఆంజనేయుని యొక్క జన్మదినంగా జరుపుకోవడం కూడా ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి ఏది ఏమైనా మన పట్టణం లోపల ఈరోజు జరుపుకుంటున్నటువంటి ఈ విజయోత్సవ ర్యాలీలో హిందూ బంధువులందరూ కూడా ఐక్య ఐక్యతతో అధిక సంఖ్యలో పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేసేసి దీన్ని సమాజానికి ఐక్యతను తెలియజేస్తారని చెప్పేసి.